Hi hi hi.
Bigg Boss చూస్తున్నావా అన్న?
యా, చూస్తా చూస్తా.
ఎట్లా అనిపిస్తుంది అన్న సీజన్?
యా, ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి yeah, it's good, it's going fine. Entertaining ఉంది, ఎంగేజింగ్ ఉంది.
ఎవరు బాగా ఎంటర్టైన్ ఎంటర్టైన్ చేస్తున్నట్లు అనిపిస్తుంది?
ఎంటర్టైన్ అయితే మణికంఠ నాకు కొంచెం ఎమోషనల్ కొంచెం బాగానే ఉంటుంది.
ఆ?
అంటే వాడు కొంచెం తెలుగు అంటాడో తెలుసు అంటాడో తెలియదు కానీ కొంచెం ఎంటర్టైనింగ్ అయితే ఉంది.
అందరు కన్నింగ్ గేమ్ ఆడుతున్నాడు, పోవాల్సిన కావాల్సిన సింపతి అంటారు.
అదే కదా ఎంటర్టైన్మెంట్ అంటే, కొంచెం అందరికి అట్రాక్ట్ అయిపోయి వాళ్ళ మీద అందరూ.
అ-
అందుకే ఫస్ట్ వారాన్ని చాలా రిజిస్టర్ అయిపోయాడు వాడు.
ఆ.
మణికంఠ మణి ఆ విగ్ తీయడం కానీ, ఏడవడం కానీ, లేకపోతే ఎమోషనల్ అవ్వడం కానీ చాలా మంది కనెక్ట్ అయ్యారు, చాలా మంది మాట్లాడుకుంటున్నారు. అదే కదా కావాల్సింది.
అంత సింపతి అనుకుంటారా, నిజమే అనుకుంటారా?
అది వాడికే తెలియాలి. అంటే మాకు జనరల్ ఆడియన్స్ గా ఎట్లా పోర్ట్రే అవుతుందో తెలియదు కానీ హౌస్ మేట్స్ తెలుస్తుంది, ఎందుకంటే వాళ్ళే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటారు కాబట్టి.
ఆ.
నాకైతే నిజం అనిపిస్తుంది. ఎందుకంటే మేబీ చాలా ఎవరికైనా ఉండొచ్చు బాధలు, కానీ ఇప్పుడు ఎవడైనా హాస్పిటల్లో చెప్పుకుంటే వాళ్ళు కావాల్సిన తీసు అట్లా చెప్తున్నాడు, లైక్ సింపతి కోసం, ఓట్స్ కోసం అనుకుంటారు.
ఆ. అనుకుంటారు, అది నిజమే.
కానీ అది నిజం అయి ఉండొచ్చు, కానీ యా చెప్పలేము.
ఆ, ఓకే, ఇంకా మీకు బిగ్ బాస్లో నచ్చిన కంటెస్టెంట్ ఎవరన్నా?
నాకైతే ప్రస్తుతానికి ఎవరు లేరు యాక్చువల్లీ. కానీ Vishnu priya, అభయ్, యా వాళ్ళు బాగా ఆడతారు.
Vishnu priya, అబ్బాయ అబ్బాయి గేమ్ ఎవరిది మంచిగా అనిపిస్తుంది అన్న?
యా అభయ్. నాకైతే అభయ్.
అబ్బాయిదా? తెలంగాణ స్లాంగ్ మాట్లాడుతున్నాడు కదా.
తెలంగాణ స్లాంగ్, వెబ్ సిరీస్, పెళ్లి చూపులు మూవీస్ అంతా యా ఫాలో చేస్తున్నాను.
ఆ. ఇంకా నిఖిల్ గేమ్ కానీ పృథ్వీ గేమ్ కానీ ఎలా అనిపిస్తుంది?
నిఖిల్, పృథ్వీ యా ఓకే, అంత ఎక్కువ చూడను నేను యా వాళ్ళ గేమ్స్.
ఉమ్. వాళ్ళ గేమ్ ఎక్కువ ఇష్టం ఉండదా?
అంటే ఇప్పుడే ఫస్ట్ వీక్ కదా, సో ఏం చెప్పలేము ఎవరు ఎట్లా ఆడుతున్నారు. ఇంకా సెకండ్ థర్డ్ వీక్ మిడ్ సీజన్లో ఇంకా చాలా డీటెయిల్స్, వాళ్ళ పర్సనాలిటీ తెలుస్తుంది, వాళ్ళు ఎట్లా ఆడుతున్నారు, వాళ్ళు నిజమా లేకపోతే వాళ్ళు అలానే ఉంటారా, అదంతా తెలుస్తుంది. కాబట్టి ఇంకా వెయిట్ చేసి చూడాలి.
సోనియా ఫైర్ ఎలా అనిపిస్తుంది అన్న?
Yeah, Sonia Fire, I think she's playing her own game. She standing to her what she feels. బాగానే మాట్లాడుతుంది. Yeah yeah she's fine.
ఎవరికి భయపడకుండా అట్లా ధైర్యంగా ఆడితే బిగ్ బాస్కి ఎఫెక్టే కదన్న గేమ్ ఆమెకి.
అదే కదా, అదే జనాలు కావాలి. లాస్ట్కి జనాలు నచ్చితే ఓకే బాగా స్ట్రాంగ్ ఉంది, బాగా మాట్లాడుతుంది అనగానే ఓట్స్ ఆటోమేటిక్ పడతాయి కదా. She has to be in the house అని. ఇప్పుడు ఏం మాట్లాడకుండా లేకపోతే not standing on her point of view కానీ లైక్ బేబక్క లాగా చేస్తే it's difficult.
ఆ.
అందుకే నువ్వు తప్పైనా నీకు సరి అనిపించింది చేస్తే బెటర్, ఇన్ఫ్లుయెన్స్ కాకుండా.
అవును, బేబక్క వెళ్ళిపోయినందుకు ఎట్లా అనిపిస్తుంది అన్న బిగ్ బాస్?
అంత ఏమంటే she was very innocent, ఆమెకు తెలీదు. She was just first వారం మొత్తం she was like listening to people only. ఆమె స్టాండ్ తీసుకోలేకపోయింది సొంతంగా. Like she should have stood her by her own decisions and opinions, కానీ she got influenced.
Nainika ఎట్లా ఎట్లా అనిపిస్తుంది గేమ్, ఎట్లా అనిపిస్తుంది?
Yeah, Nainika is good good బాగానే.
స్ట్రాంగ్ ప్లేయరా?
ఇంకా చూడాలన్న అది ఇంకా ఇప్పుడు స్టార్ట్ ఫస్ట్ వీక్లో చెప్పలేము, ఎందుకంటే స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు లాస్ట్కి it's been ఇంకా ఫస్ట్ ఎపిసోడ్ ఫస్ట్ వీకే కాబట్టి.
ఓకే అన్న, thank you అన్న.
యా.